ఆయన స్పెషల్ ఏంటంటే లేని వాటిని ఉన్నట్టే పిలుచువాడు ఆయన. నీ జీవితం మారదు, నీ బ్రతుకు మారదు, నీ శాపం తీరదు, నీ సమస్యల్లోంచి బయటపడవు. నువ్వు ఎన్నో రకాలుగా తిప్పలు పడుతున్నావు, కానీ ఇక నీ లైఫ్ ఇంతే అని ఇతరులు మాట్లాడొచ్చు, నీ సొంత వాళ్ళు మాట్లాడొచ్చు, నీ సొంత కుటుంబ సభ్యులే మాట్లాడొచ్చు. నువ్వు వారి స్వరాలు వింటావా? లేదు లేదు, నేను నీకు తోడై ఉన్నాను, నిశ్చయముగా నేను విడిపించదనన్న దేవుని స్వరం వింటావా? ఇది పెద్ద జబ్బు, అమ్మో ఈ రోగం వచ్చిందంటే ఇంకంతే సంగతులు, ఇక తిరగదు, వెనక్కి తిరగదు అనే మనుషుల మాట వింటావా? నిన్ను నేను నిశ్చయముగా స్వస్థపరిచేదను అన్న దేవుని స్వరం వింటావా? నువ్వు దేన్ని ముడేసుకుంటున్నావు? దేన్ని కావాలని కోరుకుంటున్నావు? దేన్ని వినటం సాధన చేశావు? మానవ స్వరమా, దైవ స్వరమా, దయ్యపు స్వరమా? మానవ స్వరం దైవ స్వరం రెండు పక్కన పెట్టు. మానవ స్వరం దయ్యపు స్వరం రెండు పక్కన పెట్టు. దైవ స్వరాన్ని గుర్తుపట్టు. ఆ స్వరం ఏం చెబుతుందో వినటానికి సాధన చేయి. అదేం చిటికలో అయ్యే పని కాదు. కొంతమంది చిటికలో తెలుసుకుందాం దేవుని చిత్తం అని ట్రై చేస్తుంటారు. ఒక ఆయన చేతిలో నాణ్యం తీసుకొని రోడ్లు నాలుగు రోడ్ల మధ్యలో నిలబడ్డాడంట సేవకు పోవటానికి. రూపాయి బిళ్ళ తీసుకున్నాడు, ఎగరేసాడు. ఫస్ట్ ఒక రూట్లో పడింది, దాన్ని తీసి మళ్ళీ ఎగరేస్తున్నాడు. ఇంకో రూట్లో పడింది, తీసి మళ్ళీ అయిపోతున్నాడు. నీలాంటోడు నాలాంటోడు ఒకడు చూసి దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అన్నాడు. దైవ చిత్తం తెలుసుకుంటున్నా అన్నాడు. ఏంటిది? దైవ చిత్తం తెలుసుకుంటున్నాను అంటే నేను సేవకి వెళ్ళాలనుకుంటున్నాను, ఈ నాలుగు రోడ్లలో ఏ రోడ్లో ఈ నాణ్యం పడితే ఆ రోడ్లో పోదామని. మరి ఒకసారి ఒక రోడ్లో పడిందిగా మళ్ళీ ఎందుకు వేసావంటే నేను అనుకున్న రోడ్లో పడలేదులే అన్నాడంట. అంటే వీడు ఆయన అనుకున్న రోడ్లో పడిందాక వేస్తానే ఉంటాడు అనమాట. అంటే అంత ఈజీ, చిటికలో తెలుసుకోవచ్చు. చిటికలో తెలుసుకునేదా? కాదు. దేవుని మనస్సుతో నీ మనసు ట్యూన్ అయిన దాకా నువ్వు ఆయనతో పెన వేసుకుపోవాలి. అది చిటికలో అయిపోయేది కాదు. ఆయనతో గడపాలి. నీలో ఉండి నీలో ఉండి నీతోనే మెల్లగా మాట్లాడుతున్న ఆ లోపలి స్వరాన్ని గుర్తుపట్టగలిగితే ఇక ధన్యుడవు ధన్యురాలివే నువ్వు. ఎక్కడ ఏ అడుగు వేయాలో, ఎక్కడ ఏ స్టెప్ తీసుకోవాలో మొత్తం నీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది.